He is going to pardon you abundantly. ఈరోజు దుష్టులు తమ మార్గమును విడిచిపెట్టేయాలి, పాపులు వారి త్రోవలను విడిచిపెట్టేయాలి. ఈరోజు సర్వోన్నతుడగు దేవుని వైపును తిరిగినట్టయితే, if you turn your heart towards him, నీ యందు జాలి పడతానంటున్నాడు. ఈరోజు పాపమనే ఉచ్చులో చిక్కుకుపోయావు, పాపమనే బంధకాల్లో చిక్కుకుపోయావు, శాపమనే ఊబిలో చిక్కుకుపోయావు, బయటకి రాలేని స్థితిలో ఉన్నావు. But if you are turning towards God, ఈ రాత్రి దేవుని వైపు నువ్వు చూచినట్టయితే నీ యందు బహుగా జాలి పడతాడంట. ఇశ్రాయేలు ప్రజలు పాపము చేసి దేవుణ్ణి విసిగించి దేవుని సన్నిధిలో బహుగా పాపము చేసినప్పుడు దేవుడు సర్పాల్ని పంపించాడు అరణ్యంలో. ఈ సర్పాలు కాటివేసినప్పుడంట ఆ విషమంతా వారి శరీరంలో నిండిపోయినప్పుడు వారు నురుగులు కక్కుకుంటూ చనిపోతున్నారు. They dying. నీలో ఉన్న పాపము పరిపక్వమైనప్పుడు ఏమవుతుందంట? మరణాన్ని కనబోతున్నావు. సహోదరుడా, ఈరోజు పాపము కొంచెమే ఉంది, కానీ ఈ పాపము గర్భము ధరించి ఒక దినము పరిపక్వం అవ్వబోతుంది. When your sin is finished, ఏమవుతుందంట? మరణాన్ని నువ్వు కనబోతుంది. ఆ సర్పాలు ఇజ్రాయెల్ ప్రజల్ని కాటి వేసినప్పుడు, వారు మరణమైపోతున్నప్పుడు మోషే దగ్గరికి వచ్చి కేకలు వేస్తున్నారు, ఏడుస్తున్నారు, మోషే మేము చనిపోతున్నామయ్యా, we are dying, do something for us, మాకేదో ఒకటి చేయి. ఈరోజు అనేక మంది అలాంటి కొన ప్రాణాలతో వారి శరీరము వారి జీవితం అంతా పాపమనే విషయముతో నింపబడిపోయి ఉన్నారు. దేవుడు అంటాడు, మోషే ఒక ఇత్తటి సర్పాన్ని సిద్ధపాటు చేయి, ఆ సిలువలో ఇత్తటి సర్పాన్ని పెట్టు. ఎప్పుడైతే ఈ ప్రజలు దాని వైపు చూస్తున్నారో, ఆ సిలువ మీద ఇత్తటి సర్పము పెట్టబడి ఉంది, దాన్ని చూస్తున్నారో, they going to live, వారు బ్రతుకుతారు. ఈ రాత్రి ప్రియ సహోదరుడా, ఇదిగో నీ మార్గాలను విడిచి, నీ దుష్ట కార్యాలను విడిచి, ఒకవేళ నువ్వు సర్వోన్నతుడగు దేవుని వైపు చూసినట్టయితే ఆయన నిన్ను కనికరిస్తాడంట, ఆయన నీ యందు జాలి చూపిస్తానంటున్నాడు. నువ్వు మరణము కాకుండా నిన్ను కాపాడుతానంటున్నాడు. నువ్వు నాశనము కాకుండా నిన్ను నేను బ్రతికింప చేస్తానని ఈ రాత్రి దేవుడు నీతోటి చెబుతున్నాడు. సహోదరుడా, ఈరోజు నీ దుష్ట మార్గాలను విడిచిపెట్టవలెను. ఇదిగో నీ చెడు మార్గాలన్నిటినీ విడిచిపెట్టి సర్వోన్నతుడగు దేవుని వైపు నువ్వు తిరిగినట్టయితే బహుగా నిన్ను క్షమించి నీ మీద జాలి చూపిస్తానంటున్నాడు. ఈ రాత్రి కూడా ఆయన రెండు చేతులు నీ వైపు చాచుతున్నాడు. Will you come to me my daughter? నా కుమార్తె, నా తట్టు తిరుగుతావా? నా కుమారుడా, నా తట్టు తిరుగుతావా? నిన్ను క్షమిస్తాను. నీ పాపము మంచు విడిపోయినట్టుగా నేను తుడిచివేసేస్తాను. I will not remember your sins. నీ పాపాల్ని గుర్తు పెట్టుకోను, నేను వాటిని తుడిచివేస్తాను, నేను బహుగా క్షమిస్తానని ఈ రాత్రి దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి నా యేసయ్యా, నేను నీ తట్టు తిరుగుతానయ్యా, ఇక చాలయ్యా, I want to turn towards you అని రాత్రి దేవుని తట్టు నువ్వు తిరిగినట్టయితే తప్పక దేవుడు నిన్ను కనికరిస్తానని ఈ రాత్రి దేవుడు మనతోటి మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము, book of Ezekiel chapter 18 verses 20, 20వ వచనం చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం 18వ అధ్యాయము 20వ వచనము.
పాపము చేయువాడే
పాపము చేయువాడే మరణమునందును, తండ్రి యొక్క దోష శిక్షయు కుమారుడు మోయుట లేదని, కుమారుని దోష శిక్షయు తండ్రిని మోయడు, నీతిపరుడు నీతి ఆ నీతిపరునికే చెందును, దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును.
మరణము నొందును. తండ్రి యొక్క దోష శిక్షను కుమారుడు మోయుట లేదని, కుమారుని దోష శిక్షను తండ్రిని మోయడు. నీతిపరుని నీతి ఆ నీతిపరునికే చెందును. దుష్టుని దుష్టత్వము ఆ దుష్టునికే చెందును.
ఇక్కడ అంటున్నాడు, the soul that sinneth it shall die. ఎవడు పాపము చేయునో వాడే మరణమవుతున్నాడు. The soul that sinneth it shall die. నా తండ్రి చేసిన పాపం నా మీదకి వచ్చిందండి, మా తాతలు ముత్తాతలు చేసిన శాపం నా మీదకి వచ్చిందండి కదా. ఇదంతా కాదు, it's not. వాక్యం ఈ రాత్రి ఖచ్చితంగా సెలవిస్తుంది, నీవు పాపము చేస్తే, if you sin you are going to die. The soul that sinneth it shall die. ఎవరు పాపము చేస్తున్నారో వారే మరణమవుతున్నారు. తండ్రి దోషము బిడల మీద, బిడల దోషము తండ్రి మీదకి వచ్చే దినాలు కాదిది. నీ నీతి నీ మీదే నిలవబోతుంది, నీ దుష్టత్వము నీ మీదే నిలవబోతుంది. బహు జాగ్రత్త. ఏ క్రియను నువ్వు జరిగిస్తున్నావో దాని ప్రతిఫలమును అనుభవించబోతున్నావు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ రాత్రి బహు జాగ్రత్త కలిగి దేవా నన్ను జ్ఞాపకము చేసుకో. రిమెంబర్ మీ లార్డ్, నన్ను జ్ఞాపకము చేసుకో. ఈరోజు నువ్వు ఏ క్రియ చేస్తున్నావో నీ తండ్రికి మరుగు లేదు, సమస్తాన్ని ఆయన చూస్తున్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, నువ్వు నీతిని జరిగించినట్టయితే ఆ నీతి నీ మీద నిలవబోతుంది.
ఒకవేళ దుష్టత్వాన్ని నువ్వు జరిగించినట్టయితే ఆ దుష్టత్వం నీ మీదే నిలవబోతుంది. బహు జాగ్రత్త. ఎవరో చేసింది నా మీద వచ్చింది అనుకోవద్దు. నువ్వు ఏమి చేస్తున్నావు? What is that you are doing today? నీ జీవితం ఎలా ఉంది? నీ ప్రవర్తన ఎలా ఉంది? నీ నడక ఎలా ఉంది? నీ చూపు ఎలా ఉంది? నీ క్రియలు ఎలా ఉన్నాయో ఈరోజు పరిశీలన చేసుకుని ఈ రాత్రి నీ దుష్ట కార్యాలను విడిచిపెట్టి కదా, నీ దుష్ట మార్గాలను విడిచిపెట్టి సర్వోన్నతుడగు దేవుని వైపును తిరిగినట్టయితే నిన్ను ఆయన క్షమించి ఇదిగో నీ మీద బహుగా జాలి పడటానికి ఇష్టపడుతున్న దేవుడు. ప్రియ సహోదరుడా, మోసపోవద్దు. నా తల్లిదండ్రులు చేసింది నా మీదకి వచ్చిందని నువ్వు ఏడవద్దు. ఎవరో చేసింది, నా బిడ్డలు చేసింది నా మీదకి వచ్చిందని అనుకోవద్దు. ఎవడు పాపము చేస్తున్నాడో వాడే మరణిస్తాడు అని వాక్యం ఈ రాత్రి ఖచ్చితంగా సెలవిస్తుంది. బహు జాగ్రత్త. నీ విషయమై నువ్వు జాగ్రత్తగా ఉండవలసిన సమయమని ఈ రాత్రి దేవుడు మనతోటి సెలవిస్తున్నాడు. ద్వితీయోపదేశ కాండము, book of Deuteronomy chapter 24 verse 16. ద్వితీయోపదేశ కాండం 24వ అధ్యాయము 16వ వచనం చదువుకుందాం. Book of Deuteronomy chapter 24 verses 16, 16వ వచనం చదువుకుందాం. కుమారుల దోషమును బట్టి
తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు.
తండ్రులకు మరణశిక్ష విధింపకూడదు.
విధింపకూడదు. తండ్రుల దోషమును బట్టి కుమారులకు మరణశిక్ష విధింపకూడదు.
తండ్రుల దోషాన్ని బట్టి కుమారులకు మరణశిక్ష విధింపవలదు.
ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్ష నొందును.
ఎవని పాపము నిమిత్తము వాడే మరణశిక్షను. తండ్రి చేసిన పాపానికి కుమారుడికి మరణశిక్ష కాదు. కుమారుడు చేసిన పాపానికి తండ్రికి మరణశిక్ష కాదు. ఎవడు చేసిన పాపానికి వాడే మరణశిక్షని పొందబోతున్నాడు. సహోదరుడా, ఏం చేస్తున్నావు? సహోదరి, ఏమి జరిగిస్తున్నావు? ఈ రాత్రి నువ్వు చేసిన పాపాన్ని బట్టి నీకు మరణశిక్ష రాబోతుంది. నువ్వు చేసిన క్రియని బట్టి ఇదిగో నీ మీద ఆ క్రియ ఫలితం నీ మీదకి రాబోతుంది. బహు జాగ్రత్త కలిగి, దేవా నన్ను జ్ఞాపకము చేసుకోనా ప్రభువా, నా క్రియలను నేను సరి చేసుకుంటాను, నా మార్గాలని నేను సరిచూసుకుంటాను, నా ఆలోచనలు బట్టి నేను జాగ్రత్త పడతానని ఈ రాత్రి వేళ సమయంలో దేవుని తట్టును తిరిగినట్టయితే కదా, నువ్వు చేసిన ప్రతి క్రియనే లెక్కలోకి రాబోతుంది. కనుక వాని వాని క్రియలను బట్టి నేను జీతం ఇవ్వడానికి వస్తున్నాను అంటున్నాడు యేసయ్య.
I'm going to give the wages according to his deeds. ఎవరో చేసిన దాని కొరకు నీకు శిక్షా విధి ఇవ్వడు ఆయన. ఎవరో చేసిన దాని కొరకు నీకు జీతం ఇవ్వడు. నువ్వు చేసిన క్రియలను బట్టి అది మంచి అవని చెడు అవని దాని ప్రతిఫలాన్ని దేవుడు నీకు ఇవ్వడానికి ఇష్టపడుతున్న దేవుడు. ఈ రాత్రి మోసపోవద్దు సహోదరుడా, మోసపోవద్దు సహోదరి. నిన్ను నువ్వు జాగ్రత్త పరుచుకుని, నా తండ్రి, నా దేవా, నన్ను జ్ఞాపకం చేసుకో, నన్ను నీ మార్గాల్లో నడిపించుకో, నీ చిత్తంలో నన్ను నడిపించుకో అని నువ్వు దేవుణ్ణి అడిగినట్టయితే సర్వోన్నతుడగు దేవుడు నిన్ను నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఇదిగో ఆయన మార్గాల్లో నిన్ను నడిపించాలని ఇష్టపడుతున్నాడు. నీతిమంతుడు ఇంకా నీతిగా మారవలసిన దినాలివి. నాకు నీతి ఉంది చాలు అని తృప్తి పడ్డము కాదిది. నీతిమంతుడు ఇంకా నీతిగా అవ్వాలి, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధంగా అవ్వాలి కదా. This is what God is required from you. ఈ రాత్రి నిన్ను కోరుకునేది అదే. అందుకొరకే అనుదినం ఈ వాక్యం అనే ఉదక స్నానము నువ్వు చేసుకుని నిన్ను నువ్వు పరిశుద్ధపరచబడాలి. నిన్ను నువ్వు నీతిగా మార్చబడవలసిన దినాలివి. ప్రియ సహోదరుడా, సహోదరి, దేవుణ్ణి అడుగుదామేసయ్యా, నేనే పాటి వాడినయ్యా, నన్ను సరిచేయ్యా, నీతి మార్గాల్లో నన్ను నడిపించని. ఈరోజు ఆయన పాదాల మీద పడి పశ్చాత్తాపడి, if you turn to God, దేవుని తట్టు నువ్వు తిరిగినట్టయితే నిన్ను కనికరించే దేవుడు.